అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. బోలు ఎముకల వ్యాధి అంటే osteoporosis. ఒక్కొక్కసారి కాన్సన్ట్రేషన్ డైవర్ట్ చేయడానికి దానికి ఇంకొక పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. ఇప్పుడు టమాటో ఉందనుకోండి, తక్కాలి పండు ఒక దగ్గర అంటారు, రామములక్కాయ అని ఒక దగ్గర అంటారు. అట్లా వివిధ రకాలుగా వివిధ ఏరియాలో పేర్లు ఉంటుంది. యూజువల్గా బోలు ఎముకల వ్యాధి అంటే ఏమిటంటే osteoporosis, ఎముకలు బలహీనపడడం. వయసు మీద పడి మనకి బోలు ఎముకల వ్యాధి వస్తే దాన్ని ప్రైమరీ osteoporosis అంటారు. ఏదైనా కారణం వల్ల, స్టీరాయిడ్స్ వాడడం వల్ల కానీ, విటమిన్ డి తక్కువ అవడం వల్ల కానీ, కొన్ని రకాల మెటబాలిక్ డిసీజ్ వల్ల కానీ, క్యాన్సర్ లాంటి వల్ల కానీ ఎముక బలహీన పడిపోతే దాన్ని సెకండరీ osteoporosis అంటారు. యూజువల్గా డైట్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసి ఎండలో బాగా తిరిగి విటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకుంటే ఎవరైనా కానీ ఆ osteoporosis కి గురి అవ్వడం అనేది చాలా తగ్గిపోతుంది. ఒకవేళ మనం తీసుకున్న ట్రీట్మెంట్ తోటి కూడా అది కానీ తగ్గకపోతే అప్పుడు ఏం చేయాలంటే డాక్టర్ గారిని సంప్రదించాల్సిన అవసరం ఉంది. మరి లక్షణాలకు వస్తే యూజువల్గా అన్ఎక్స్ప్లెయిన్డ్ బాడీ పెయిన్స్ ఉంటాయన్నమాట. మనం ఎన్ని పెయిన్ కిల్లర్స్ వేసుకున్నా అని తగ్గకుండా ఉంటుంది. నెక్స్ట్ ట్రివియల్ ట్రామా, జస్ట్ జారి పడితే కూడా పెద్ద పెద్ద ఫ్రాక్చర్లు అవుతూ ఉంటాయి సివియర్ స్టేజ్ osteoporosis ఉన్నప్పుడు. డైట్ మాడిఫికేషన్స్ చేసుకొని అవసరాన్ని బట్టి calcium supplements, vitamin D supplements, anti resorptive agents, anabolic agents తీసుకోవాల్సిన అవసరం పడుతుంది ఈ osteoporosis లో. డెక్సా స్కాన్ అనే టెస్ట్ చేయడం ద్వారా ఎంత osteoporosis ఉంది అన్న వ్యాధి నిర్ధారణ జరుగుతూ ఉంటుంది.